అందరికీ నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. మనం ఈ రోజు వీడియోలో ఒక ప్రత్యేక అంశానికి సంబంధించి వివరణ ఇచ్చుకుందాం. అన్ని రకాల ప్రమాదాలు, వాహన ప్రమాదం కావచ్చు, ఆకస్మిక ప్రమాదాలు కావచ్చు, ఇంకా పైనుంచి ఎక్కడైనా కింద పడిపోవడం కావచ్చు, ఈ రకమైన అన్ని రకాల సమస్ ప్రమాదాలకి ఎటువంటి గ్రహస్థితి సహకరిస్తుంది, మన జాతక చక్రంలో ఏ ఏ భావాలు ప్రభావితం అవుతాయి, ఈ విషయానికి సంబంధించి ఈ రోజుటి వీడియోలో వివరంగా చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో ఇప్పుడు ఎందుకు అంటే గత వీడియో మనం మద్యపానానికి సంబంధించి చేసుకున్నాం. సో మద్యపానం కారణంగా కూడా ఇప్పుడు ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ రెండు వీడియోలు ఒకదానికొకటి సహకరిస్తాయి కాబట్టి పక్క పక్కనే చేస్తే కొంచెం చూసే వాళ్ళకు తేలిగ్గా ఉంటుంది అర్థం చేసుకోవడానికి కూడా. కాబట్టి ఈ ఏ రకమైన గ్రహస్థితి ద్వారా ప్రమాదాలు లేదా ఆకస్మిక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, ఈ వీడియోలో వివరంగా చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. మనం ప్రమాదాలు అంటే ప్రధానంగా మనకు వాహన ప్రమాదాలు ప్రస్తుత సమాజంలో ఎక్కువ ప్రభావం చూపుతున్నాయి. వాహన ప్రమాదాలు అనే సమయంలో మనకు ప్రధానంగా సపోర్ట్ చేసే గ్రహాలు రెండు ఉన్నాయి. ఒకటి కుజుడు, రెండు శుక్రుడు. వీళ్ళిద్దరే ఎక్కువగా వాహన ప్రమాదాలు ఇస్తారు. వాహన ప్రమాదాలు కుజ శుక్ర ఇద్దరు ఇస్తారు. ఇది మొట్టమొదటి ఇండికేషన్. అంటే గురుపాలితులకు శుక్రుడు ఇస్తారు, శనిపాలితులకు కుజుడు ఇస్తారు. ఈ విషయం సుస్పష్టం. సరే, వీళ్ళిద్దరే ఇస్తారా మిగిలిన వాళ్ళు ఇవ్వరా అంటే ప్రధానంగా వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరికి మిగిలిన అందరూ సహకరిస్తారు. వీళ్ళిద్దరి సహకారంతో మిగతా ఏడు గ్రహాలు కూడా, తొమ్మిది గ్రహాలు కూడా కలిపే వాహన ప్రమాదాలను ఇస్తాయి. బట్ వీళ్ళిద్దరి సహకారం మోస్ట్ ఇంపార్టెంట్. వాహనాలు రావాలంటేనే వీళ్ళిద్దరి సహకారంతోనే వస్తాయి. సో వీళ్ళ సహకారం లేకుండా ప్రమాదాలు జరగడం కుదరదు. ఇంకా ప్రయాణాన్ని ఇచ్చే గ్రహాలు సూర్యచంద్రులు ఖచ్చితంగా వీళ్ళిద్దరు లేకుండా ప్రయాణాలే చెయ్యం. వీళ్ళిద్దరితో పాటు మన నాలుగవ ఇంటి అధిపతి కూడా ప్రయాణాన్ని ఇస్తారు. దీనికి సంబంధించి కూడా మనం ప్రయాణ ముహూర్తాలు వివరంగా చెప్పుకోవడం జరిగింది. మన నాలుగవ ఇంటి అధిపతి ఖచ్చితంగా ప్రయాణాన్ని ఇచ్చి తీరుతారు, ఆయన శుభగ్రహమైన పాపగ్రహమైనా కూడా. ఈ రకంగా మనం చూసుకుంటే అన్ని గ్రహాలు ప్రయాణాలను ఇస్తాయి, పాపగ్రహాలుగా ఉంటే ప్రమాదాలను ఇస్తాయి. ఇది సుస్పష్టం. ఏ జాతక చక్రంలో అయినా సరే ప్రమాదాలను ఎక్కడి నుంచి చూడాలి? ఒకే సమయంలో నాలుగు ఎనిమిది కూడా పాపగ్రహముల స్థితితో ఉంటే ప్రమాదాలకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. లగ్నాత్తు నాలుగు, లగ్నాత్తు ఎనిమిది. ఈ నాలుగు ఎనిమిది ఏకకాలంలో ప్రభావితం ఎలా అవుతాయి? కుజుడు లగ్నంలోకి పాపగ్రహంగా వచ్చారంటే శనిపాలిత జాతకులకి ఖచ్చితంగా వాహన ప్రమాదం ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. లగ్నంలోకి వస్తే ఈయన ఏం చేస్తారు? ప్రత్యేక వీక్షణలు ఉన్నాయి, అన్ని యాక్సిడెంట్ ప్లేసెస్ని ఈయన చూస్తారు. లగ్నంలో ఉంటే లగ్నం నుంచి నాలుగుని చూస్తారు, ఏడుని చూస్తారు, ఎనిమిదిని కూడా చూస్తారు. సో ఒక్క కుజుడు అన్ని భావాలను ఏకకాలంలో ప్రభావితం చేసి యాక్సిడెంట్ జరగడానికి సహకరిస్తారు. ముఖ్యంగా మకర లగ్నం వాళ్ళకి లగ్నంలో కుజుడు వచ్చినా, ఏ లగ్నానికైనా సరే శనిపాలిత లగ్నాలన్నిటికీ లగ్నంలో కుజుడు వస్తే సహజంగా ప్రమాదాలకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. కేవలం లగ్నంలోనే అంటే కాదు, నాలుగులోకి వస్తే మళ్ళీ నాలుగు నాలుగు ఏడును కూడా ప్రభావితం చేస్తారు. కాబట్టి ఆ రకంగా కూడా అవకాశం ఉంది. ఎనిమిదిలోకి వెళ్ళినా కూడా ఇంచుమించు ఇదే పరిస్థితే ఉంటుంది. సో కాబట్టి కొంచెం కుజుడు లగ్నంలోకి వచ్చినప్పుడు శనిపాలిత జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మన జన్మజాతకంలో కూడా లగ్నం నాలుగు ఎనిమిది మూడు భావాల్లో పాపగ్రహం ఉంది అంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రమాదాల కారణంగానే కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జీవితం చాలించడానికి కూడా ఆ గ్రహస్థితే వాళ్ళకు కారణమవుతుంది. ఇరవై డిగ్రీలు దాటి గ్రహాలు ఉంటే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఏ గ్రహమైనా కానివ్వండి. కుజుడే ఇరవై డిగ్రీలు దాటి ఎనిమిదవ భావంలో ఉన్నారు, ఇంకది వాహన ప్రమాదాలకు ఆకస్మిక మరణానికి దారితీయదు. మొదటి పది డిగ్రీల లోపల ఉన్నారంటే ఖచ్చితంగా వాహన ప్రమాదాలు సంభవిస్తాయి. కేవలం వాహన ప్రమాదాలే కాదు, వీళ్ళు రెగ్యులర్గా ఆడుకుంటూ పడ్డం కావచ్చు, ఇతరులతో గొడవలు పడ్డం కావచ్చు, ఎక్కడైనా వెళ్ళి గొడవలు పడి కూడా దెబ్బలు తగిలించుకొని రావడం కావచ్చు, చెయ్యకూడని వెళ్ళకూడని మార్గాల్లో పనులు చేస్తూ వెళ్ళి అరెస్ట్ అయ్యి జైల్లోకి వెళ్ళడం కావచ్చు, రకరకాల ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా లగ్నంలో కుజుడు పాపగ్రహంగా బలంగా పది డిగ్రీల లోపు ఉంటే చిక్కుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో కాబట్టి లగ్నంలో పది డిగ్రీల లోపు కుజుడు ఉన్నారు అంటే శనిపాలిత లగ్నాల వాళ్ళందరికీ పూర్తిగా ఇబ్బందికరమైన పరిస్థితి జన్మజాతకంలో ఉంటూ గోచారం రీత్యా కూడా వచ్చినప్పుడు ఎక్కువ ప్రభావం ఉంటుంది. జన్మజాతకంలో ఎక్కడో ఇరవై ఎనిమిది డిగ్రీల కుజుడు ఉన్నారు, నాలుగులోనే ఉన్నా ఏడులోనే ఉన్నా ఎనిమిదిలోనే ఉన్నా అంత సమస్య అయితే లేదు. జన్మజాతకంలో పది డిగ్రీల లోపులు ఉన్నారు, లగ్నంలోనే ఉన్నారు, లేదా నాలుగులో ఉన్నారు, లేదా ఏడులో ఉన్నారు, లేదా ఎనిమిదిలో ఉన్నారు. కుజ దశ కానీ కుజభుక్తి కానీ జరుగుతూ గోచార రీత్యా మళ్ళీ అదే భావంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాహన ప్రమాదాలు ఇచ్చి తీరుతారు. ఒక్కొక్కసారి ఏమవుతుంది, రెండు మూడు పాపగ్రహాలు ఈ భావాలన్నింటినీ కవర్ చేస్తాయి. లగ్నంలో ఓ పాపగ్రహం, నాలుగులో ఓ పాపగ్రహం, ఎనిమిదిలో ఒక పాపగ్రహం. ఇటువంటి సందర్భంలో మూడు గ్రహాల భుక్తుల్లో కూడా ఏమాత్రం గోచారం రీత్యా వీళ్ళు ముగ్గురు కలిసినా ఈ మూడు భావాల్లో కలవాలి. మళ్ళీ ఎక్కడ నాలుగులో కలిశారంటే ప్రమాదం సంభవిస్తుంది, గాయాలు తగులుతాయి, హాస్పిటలైజేషన్ కంపల్సరీ ఉంటుంది. ఎనిమిదిలో కలిశారు అంటే ప్రమాదం సంభవిస్తుంది, ఆకస్మిక ప్రమాదం, కాస్త ప్రాణ సంకట పరిస్థితి ఏర్పడుతుంది. సో ప్రమాదం జరగాలంటే నాలుగులో కలిస్తే చాలు, లేదు అది ఆ ప్రమాదం ప్రాణ నష్టంగా మారాలంటే ఎనిమిదిలో కలవాల్సి ఉంటుంది.
ఈ మూడు గ్రహాలు కూడా నాలుగులో కలిస్తే ప్రమాదంతో వదిలేస్తుంది, ఎనిమిదిలో కలిసిందంటే ప్రాణ నష్టంతో ముగిస్తుంది. ఇది కుజుడు చేసే పరిస్థితి. మరి గురుపాలిత లగ్నాల వాళ్ళకి శుక్రుడు ఏ విధంగా చేస్తారు? మద్యపానానికి అలవాటు చేసి మద్యపానం ద్వారా జరిగే వాహన ప్రమాదాలకు మ్యాక్సిమం శుక్రుడు సపోర్ట్ చేస్తారు. శనిపాలిత లగ్నాల వాళ్ళకైనా సరే శుక్రుడు కుజుడికో గురువుకో పక్కచూపుకు కట్టుబడితే వీళ్ళు మద్యపా మద్యపానం చేసి తర్వాత వాహనం నడిపి తద్వారా జరిగే వాహన ప్రమాదాలకే సహకరిస్తారు. సో ఇక్కడ శనిపాలిత లగ్నాల వాళ్ళేమి ఎగ్జిట్ అయినట్టు కాదు, సమస్య వాళ్ళకు ఉంటుంది. మన శుభగ్రహాలు శుక్రుడు కానీ శని కానీ రాహు కూడా కానీ గురువుకు కుజుడికి పక్కచూపుకు పట్టుబడ్డారంటే సమస్య ఎప్పుడు ఉందని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గురుపాలిత లగ్నాల వాళ్ళకి ఏంటి అంటే శని చంద్రుని పక్కచూపుతో చూసినాడు, ఇక్కడ మళ్ళీ సేమ్ అదే భావాలు యాక్టివేట్ అవుతాయి. నాలుగులో ఉంటే ప్రమాదాలు సంభవిస్తాయి, హాస్పిటలైజేషన్, రెస్ట్ ఇవన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. ఎనిమిదిలో ఉంటే ప్రమాదాలు సంభవిస్తాయి, ఆకస్మిక మరణానికి అవకాశం ఉంటుంది. ఎనిమిదిలో శనిచంద్రులు పాపగ్రహాలుగా కలిసి ఉన్నా లేదా రెండులో ఉండి ఎనిమిదిని చూసినా వీళ్ళు మద్యపానం చేసి మద్యపానం తర్వాత మళ్ళీ ప్రయాణం చేస్తూ యాక్సిడెంట్ జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాస్తవంగా ఇక్కడ కుజుడు కానీ శుక్రుడు కానీ లేరు. శనిచంద్రులు కలిసి ఉన్నా కూడా కానీ మద్యపానం కారణంగా వీళ్ళే వీళ్ళ స్వాధీనంలో లేకుండా వెళ్ళి వాహన ప్రమాదాలకు గురి అవ్వడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు వాహనం నడపాల్సిన అవసరమే లేదు. ఈ మద్యపానం కారణంగా వెళ్ళి రోడ్డు దాటే క్రమంలో కూడా ఏదైనా వెహికల్ వచ్చి వీళ్ళని గుద్దేసిపోవడం, వీళ్ళే పడిపోవడం, కంట్రోల్ తప్పిపోయి పడిపోవడం, ఇటువంటివి కూడా శనిచంద్రుల కలయిక ఇస్తుంది. అందుకే మనం చెప్పుకోవడం ప్రతి గ్రహం కూడా వాహన ప్రమాదాలను ఇస్తుంది. కుజుడు బలంగా పాపగ్రహంగా ఉంటే కుజుడు వచ్చి కొండలకు లోయలకి కూడా కుజుడే కారకత్వం తీసుకుంటారండి. సో బలమైన పాపగ్రహంగా కుజుడు ఉన్నారంటే, లేదా కుజుడు ఇళ్లలో బలమైన పాపగ్రహాలు ఉన్నా కూడా, అంటే లగ్నాత్తు మనకు కుజుడు శుభగ్రహమైన సందర్భంలో కుజుడు ఇళ్లలో బలమైన పాపగ్రహాలు ఉన్నా కూడా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గోచారం చూసుకుంటే కుజుడిని కుజుడు రెండిళ్ళని కూడా శని చూస్తున్నారు. ఇటువంటి సందర్భంలో వీళ్ళు మద్యపానం అలవాటు చేసుకోవడానికి ఈ కారణంగా వాహన ప్రమాదాలకు గురి కావడానికి అవకాశం ఉంది. తమ మీద తాము స్వీయ నియంత్రణ కోల్పోయి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోయి సూసైడ్ అటెంప్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యల ద్వారా ప్రాణ సంకట పరిస్థితి ఏర్పడడానికి అవకాశం ఉంది. ఈ సమయంలో జన్మించే శిశువులకి, ఇప్పుడు ఉన్న వాళ్ళకి కాదు, ఎందుకంటే గోచారం అనేది మన జన్మజాతకంలో ఉన్న గ్రహం బలాన్ని బట్టి మాత్రమే ప్రభావం చూపాలి. జన్మజాతకంలోనే ఇటువంటి గ్రహస్థితి ఉంటే వీళ్ళు మ్యాక్సిమం సూసైడ్ అటెంప్ట్ చేసేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని ఏం చేస్తారంటే మన మీద మనకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గించే ప్రయత్నం చేస్తారు, ఆత్మ న్యూనత భావాన్ని ఇస్తారు. లగ్నాధిపతిని చూస్తున్న క్రమంలో అనారోగ్యాలు ఇవ్వచ్చు, ఆకస్మిక ప్రమాదాలు ఇవ్వచ్చు, పైనుంచి కింద దొయ్యొచ్చు, చెట్ల పై నుంచి కింద పడిపోవడం, కొండలు ఎక్కే క్రమంలో కొండలపై నుంచి కింద పడిపోవడం, బిల్డింగ్స్ పైకి ఎక్కి అక్కడి నుంచి కింద పడిపోవడం. ఇప్పుడు కొంతమంది పనులు చేస్తూ ఉంటారు, పని చేస్తూ పని చేస్తూ ఆ హోర్డింగ్స్ కట్టే క్రమంలో హోర్డింగ్ పైనుంచి కింద పడిపోవడం, బిల్డింగ్స్ పైనుంచి కింద పడిపోవడం, ఇలా పడే వాళ్ళందరికీ కుజుడు శుభగ్రహం అయితే కుజుణ్ణి శని కానీ శుక్రుడు కానీ కంట్రోల్ చేస్తూ ఉంటారు. పాపగ్రహ దశాభుక్తి జరిగే సమయంలో ఇలా ఆకస్మిక ప్రమాదాలు, ఆకస్మిక సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. నాలుగులో పాపగ్రహం కుజుణ్ణి కంట్రోల్ చేస్తూ ఉంటే ప్రమాదాలు సంభవిస్తాయి. అంటే పడి గాయాలు అయితే తగులుతాయి కానీ ప్రాణ సంకట పరిస్థితులు ఉండవు. ఇదే లగ్నంలో కానీ ఎనిమిదిలో కానీ కుజుణ్ణి పాపగ్రహం కంట్రోల్ చేస్తుంది అంటే పైనుంచి కింద పడి వీళ్ళు మరణం సంభవించే అవకాశం ఉంటుంది. చెట్లు ఎక్కి చెట్లపై నుంచి పడిపోయే వాళ్ళకి ఇదే పరిస్థితి, కొండలు ఎక్కి కొండల మీద నుంచి పడిపోయే వాళ్ళకి ఇదే పరిస్థితి, లోయల్లో పడిపోయి బస్సులు లోయల్లో పడిపోయి ప్రమాదాలు సంభవించి ప్రాణ సంకట పరిస్థితి అంటే ప్రాణ నష్టం జరిగే వాళ్ళ పరిస్థితి ఇదే పరిస్థితి. కుజుడు శుభగ్రహం అయితే కుజుడిని శని కానీ శుక్రుడు కానీ కంట్రోల్ చేస్తూ ఉంటే ఈ ఈ రకమైన ప్రమాదాల ద్వారా వీళ్లకు ప్రమాదమా ప్రాణ సంకటం అనేది ఏర్పడుతుంది. ప్రమాదానికి నాలుగు సహకరిస్తుంది, ప్రాణ సంకట పరిస్థితికి ఏడు ఎనిమిది కూడా సహకరిస్తాయి. ఎందుకంటే కొన్ని భావాలకు ఎనిమిది శుభస్థానం కా వీళ్ళకి ఎనిమిదిలో ప్రాణ సంకట పరిస్థితి కంటే కూడా ఏడులోనే ప్రాణ సంకట పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మేష లగ్నానికి లగ్నాతో ఎనిమిదవ భావం శుభభావం అనే సమయంలో వీళ్ళకి ఏడులో పాపగ్రహం ఉంటూ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గోచారంలోనే చూసుకుంటే శుక్రుడు కానీ ఏడులో ఉండుంటే కుజుణ్ణి కుజుడి రెండిళ్ళని శని పట్టుకున్నారు. ఏడులో కానీ శుక్రుడు ఉంటే ఆ రకమైన గ్రహస్థితి మళ్ళీ ఏర్పడి వీళ్ళకు శుక్రభుక్తి జరిగినా శనిభుక్తి జరిగినా కూడా మళ్ళీ కుజభుక్తి జరిగినా కూడా కుజకారకత్వాలతోనే ఈయనకు ప్రాణ సంకట పరిస్థితి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎనిమిది శుభస్థానం అయిన వాళ్ళకి ఏడు మారక స్థానంగా ఉంటుంది. సరే, ఎలాగూ ప్రమాదాలు యాక్సిడెంట్స్ వీటికి వచ్చి ప్రాణ సంకట పరిస్థితి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి జాతకంలో మారక స్థానాలు ఏవేవి, వాటిని ఎలా చూసుకోవాల్సి ఉంటుంది, అంటే వ్యక్తికి మారకాన్ని ఇచ్చే గ్రహం ఏది అని కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. లగ్నాత్తు ఎనిమిదవ భావం శుభస్థానం అయిన వాళ్ళకి ఏడవ భావం ఏడవ భావాధిపతి మారక స్థానం మారకాధిపతి అవుతారు. లగ్నాత్తు ఎనిమిదవ భావం కూడా పాపస్థానం పాపగ్రహం అయిన వాళ్ళకి ఏడు ఎనిమిది రెండు ఇంటి అధిపతులు, ముఖ్యంగా ఎనిమిదవ ఇంటి అధిపతే మారక స్థానం మారకాధిపతి అవుతారు. ఏడు ఎనిమిది రెండు రెండు స్థానాలు పాపస్థానాలు అయిన వాళ్ళకి ఎక్కువ ప్రమాదాలు సంభవించడానికి అవకాశం ఉంటుంది. ఎనిమిది శుభస్థానం అయిన వాళ్ళకి ప్రమాదాలు సంభవించే అవకాశం కొంచెం తక్కువే ఉంటుంది. వీళ్ళకి కొంచెం రికవరీ రేట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే ఎక్కడైనా యాక్సిడెంట్స్ అవి జరిగినా కూడా వీళ్ళు రికవర్ కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు కావాలంటే గమనించి చూడండి. మేషలగ్నానికి ఎనిమిది శుభస్థానం, కుంభలగ్నానికి ఎనిమిది శుభస్థానం, తులా లగ్నానికి ఎనిమిది శుభస్థానం అండ్ మిథున లగ్నానికి కూడా ఎనిమిది శుభస్థానం. వీళ్ళకు ప్రమాదాలు సంభవించినా కూడా ప్రాణ సంకటి పరిస్థితి ఏర్పడడం చాలా తక్కువగా ఉంటుంది. ఎనిమిది పాపస్థానమైన లగ్నాలు కొన్ని ఉన్నాయి. మీన లగ్నం, తుల ఎనిమిదవ భావం అవుతుంది, ఎనిమిది పాపస్థానం. వృషభ లగ్నం ఎనిమిది ధనస్సు అవుతుంది, గురువు ఎనిమిదవ ఇంటి అధిపతి అవుతారు. కర్కాటక లగ్నం ఎనిమిదవ ఇంటి అధిపతి శని అవుతారు, ఎనిమిది పాపస్థానం అవుతుంది. ఈ కర్కాటక లగ్నం వాళ్ళకైతే నాలుగవ స్థానం పాపస్థానం, ఎనిమిదవ స్థానం కూడా పాపస్థానం. నాలుగు తుల పాపస్థానం, ఎనిమిది శనిది పాపస్థానం. అదేవిధంగా మనకు కన్యా లగ్నానికి కన్యా లగ్నానికి కూడా నాలుగవ స్థానం గురువుది పాపస్థానం, ధనస్సు, ఎనిమిదవ స్థానం కుజుడిది పాపస్థానం, ప్రబల పాపస్థానం వీళ్ళకి. ఎందుకంటే కుజుడు రెండు రకాల సమస్యలు ఇస్తారు వీళ్ళకు. కుజదోషం ఇచ్చి వివాహ సంబంధమైన సమస్యలు ఇవ్వడంతో పాటు నాలుగు ఏడు ఎనిమిది కూడా పాపస్థానాలు అయిన కారణంగా వీళ్ళకు వాహనాల కారణంగా ప్రయాణాల దగ్గర నుంచి అన్ని విషయాల్లో వీళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటారు. ప్రయాణాలు పడకపోవడం, ప్రతి ప్రయాణం వీళ్ళకు ఒక నరకయాతనలాగా ఉంటుంది. గ్రహస్థితిలో కొంచెం నాలుగు ఎనిమిది కానీ పాపగ్రహాల స్థితితో ఉన్నాయంటే ప్రతి ప్రయాణం వీళ్ళకి ఇంచుమించు ఒక నరకప్రాయంగానే ఉంటుంది. శుభగ్రహముల స్థితి నాలుగు ఎనిమిదిలో ఉంటే ఓకే, ప్రయాణాలు సా సౌకర్యవంతంగా సాఫీగా జరిగిపోతాయి. సో భావాల్లో శుభగ్రహాల స్థితి అంటే ఏ గ్రహాలు లేకపోతే అది న్యూట్రల్గా ఉంటుంది. ఒకవేళ భావాల్లో శుభగ్రహాల స్థితి ఉంటే వీళ్ళు దీని ద్వారా ఎంతో కొంత లబ్ధి పొందడానికి, అనుకూలత పొందడానికి అవకాశం ఉంటుంది. భావాధిపతులు పాపాధిపతులు పాపగ్రహాలు కాబట్టి ఈ భావాల్లో మళ్ళీ పాపగ్రహాలు ఉంటే వీళ్లకు ఖచ్చితంగా ప్రమాదాల కారణంగా కొంత ప్రాణ సంకట పరిస్థితి ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. గ్రహం బలహీనంగా ఉంటే మళ్ళీ మనం ఇందాక చెప్పుకున్న అదే ఫార్ములానే ఇరవై డిగ్రీలు దాటి గ్రహం ఉంటే ప్రమాదాలు జరిగినా కూడా ప్రాణ సంకట పరిస్థితి ఏర్పడదు. బట్ ప్రమాదాలు అయితే జరుగుతాయి. ఎందుకంటే రెండు మూడు గ్రహాలు గోచారరీత్యా కలిశాయి అంటే ఎంత చిన్న సమస్యనైనా సరే ఎంతో కొంత సమస్యనివ్వకుండా వాళ్ళు వెళ్ళడం జరగదు. కాబట్టి రెండు మూడు గ్రహాలు గోచారరీత్యా అక్కడ ఉంటూ మనకు అదే సమయంలో గ్రహాలకు సంబంధించిన భుక్తులు జరుగుతూ ఉండాలి. ముఖ్యంగా అంటే జన్మజాతక రీత్యా పాపగ్రహ భుక్తి జరుగుతూ ఉండాలి. ప్రస్తుతం గోచారరీత్యా గ్రహాలు ఆ స్థానాల్లో ఉండడము, రెండు మూడు గ్రహాలు కలిసి చూడడము జరిగితే ఖచ్చితంగా వాహన ప్రమాదాలు సంభవించడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మన జా మన జన్మజాతకంలో ఉన్న ఈ గ్రహముల బలాన్ని బట్టి ఆ ప్రమాదం ప్రమాదంతో సరిపెట్టుకునే అవకాశం ఉంటుందా, ప్రాణ సంకటంగా మారే అవకాశం ఉంటుందా అని చూసుకోవాల్సి ఉంటుంది. నాలుగు ప్రమాదాలు, ఎనిమిది ప్రమాదాలతో కూడిన మరణం. ఎనిమిదవ ఇల్లు శుభస్థానం అయిన వాళ్ళకి ఏడే ఏడవ ఇల్లు ఏడవ ఇంటి అధిపతి మారకులు అవుతారు. ఎనిమిదవ ఇల్లు పాపస్థానం అయిన వాళ్ళకి ఎనిమిదవ ఇల్లు ఎనిమిదవ ఇంటి అధిపతి మార్కులు అవుతారు. ఓకే, ఇది అండి ప్రమాదాలకు సంబంధించిన గ్రహస్థితి ఒక జన్మజాతకంలో ఉందా లేదని మనం ఎలా తెలుసుకోవాలి, దీనికి సంబంధించిన వివరణ. ఇందులో ఇందులో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, ఇటువంటి సమస్యకు సంబంధించిన ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.